ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 4వ తారీఖు బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది, ఎటువంటి గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఏ అంశాలు అనుకూలంగా ఏ అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అయితే ఇతరుల సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి కన్యారాశి వారు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధువులను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా ఈ కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 4వ తారీఖు బుధవారం రోజున వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. దినఫలాల్లో గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా అటువంటి శుభవార్త కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరు ఎటువంటి వ్యక్తులు అయినా కానీ మీ యొక్క ఇల్లు ఏ ఆదాయ మార్గం ద్వారా గడుస్తున్నా సరే ఆ ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేదా మీరు వ్యాపారం చేస్తూ ఉండొచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో ఏదైనా బిజినెస్ చేస్తూ ఉండొచ్చు. ఇక మీ యొక్క గ్రహం ఎవరి ఆదాయం ద్వారా అయితే నడుస్తుందో వారికి వృత్తి జీవితానికి సంబంధించిన ఆదాయ మార్గానికి సంబంధించింది అయితే గుడ్ న్యూస్ అయితే ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. మరొక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మీరు కుల వృత్తులు చేస్తున్న వారు కావచ్చు, ఏదైనా వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు నుండి ఆదాయం పెరుగుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే మీరు అందుకుంటారు. ఇక ముందు ఆర్థికపరమైన అంశాలలో మీకు దేనికి లోటు ఉండకుండా మీ యొక్క జీవనం అనేది గడిచిపోతుంది. ఆర్థికంగా మీరు అద్భుతమైన అవకాశాలను అయితే పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే మీ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వారికి ఊరట అనేది లభిస్తుంది, ఉపశమనం అనేది పొందుకుంటారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు ఈ కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు మీ యొక్క సమయం కోసం వేచి చూస్తున్నారు. కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి మీకు కుదరటం లేదు. మీ కుటుంబ సభ్యులందరూ కలిసి విహారయాత్రకు వెళ్ళటానికి ప్లాన్ చేసుకోవటం కానీ లేదా బయటకు వెళ్ళటం కానీ జరుగుతుంది. లేదా ఇంట్లోనే ఉండి వారితో సమయాన్ని ఎక్కువగా గడుపుతారు. ఇలా చాలా విషయాలు నెమరు వేసుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాల నుండి అలాగే మీ యొక్క లైఫ్లో జరిగినటువంటి కొన్ని సంఘటనల గురించి నెమరు వేసుకుంటూ మీరు సరదాగా సమయాన్ని గడిపేస్తారు.
ఇక మీకు చాలా ఊరట అనేది, మానసిక ప్రశాంతత అనేది కలగజేస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి సహానుకూలమైనటువంటి వార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఆ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అయితే ఎదుగుతుంటే చూసి ఓర్వజాల తత్వాన్ని కలిగి ఉన్న కారణంగా మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య రావాలని వారు కోరుకుంటూ ఉంటారు. ఆ సమస్యను కూడా సృష్టిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. మీ మంచిని కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్ళనివ్వకండి. మీ చెడును కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించకండి. ఒకవేళ అటువంటి వ్యక్తులు మీ ఇంట్లో ఉంటే నిరభ్యంతరంగా వారిని పక్కన పెట్టేయండి. వారితో మీ యొక్క బంధం అనేది కేవలం మాటల వరకు మాత్రమే సరిపెట్టుకోండి. వారితో గొడవలు పెట్టుకోకండి. అలాగే సఖ్యతగా ఉండండి. కేవలం మాటల వరకు మాత్రమే మీ యొక్క బంధాన్ని కొనసాగించండి. ఈ విధమైనటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించండి. ద్వారా మీకు ఖచ్చితంగా మీ జీవితంలో ఎత్తుకు ఎదుగగలుగుతారు. అయితే ముఖ్యంగా కన్యరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి కష్టాలు కలిగిన సమయంలో కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇక మీ ఇంట్లో రోజు దీపం పెట్టి ధూప ధూప నైవేద్యాలతో దేవుణ్ణి ఆరాధించండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభ ఫలితాలే పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.